V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మేడం నమస్తే అండి.
నమస్తే.
మేడం, జనరల్గా చాలా రకాల డైట్స్ అయితే వచ్చాయి. సో ఈ డైట్స్లో ఏది బెస్ట్ డైట్, ఎవరు ఏ డైట్ చేయాలి, ఏ డైట్ చేస్తే మనకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి?
అసలు ఫస్ట్ డైట్ అంటే అర్థం ఏంటి?
క్వాంటిటీ తగ్గించి తినడం.
టైంకి తినడం.
ఓ
డైటింగ్లో ఉన్నాడు డైటింగ్లో ఉన్నాడు అంటే వాళ్ళకు టైం ఉంటుంది. అసలు అర్థం అది, దాన్ని ఇలా మార్చుకొచ్చారు, అది వేరే విషయం. అసలు డైట్ డైట్ చేస్తున్నాము అని అంటే వాళ్ళకు ఒక టైం ఉంది, అంటే ఒక డిసిప్లిన్ ఉంది. ఆ డిసిప్లిన్ దాటి వాళ్ళు రారు. నేను భోజనం నా భోజనం పదకొండు గంటలకి అని అంటే నేను పదకొండు గంటలకే భోజనం చేసేస్తా, అయిపోయింది. నేను మీ ఇంటికి రెండింటికి వచ్చాను కదా, మీరు భోజనం చేయండి భోజనం చేయండి అన్నా నేను చేయను, ఎందుకంటే నేను డైట్లో ఉన్నాను, I'm diet చేస్తున్నా నేను, అది అర్థం. మళ్ళీ నాకు టైం ఉంటుంది, ఈవినింగ్ నా డిన్నర్ టైం ఉంటుంది, నా డైట్ ఏదో నేను ప్లాన్ చేసుకున్నాను, నా టైమింగ్స్ నాకు ఉంటాయి. ఆ డైట్ అంటే టైంకి మెయింటైన్ చేయడం, సరైన ఆహారం తినడం, సరైన టైంలో సరైన ఆహారాన్ని తినడాన్ని డైట్ అంటాం. అది తీసుకొచ్చేసి ఏ రకరకాల డైట్లు పెట్టి దానికి రకరకాల పేర్లు పెట్టి అవన్నీ వేరే కంట్రీలో అన్నీ ఫెయిల్ అయిపోయి అక్కడంతా ఫ్లాప్ అయ్యి అసలు అక్కడ డాక్టర్స్ ఇలాంటి డైట్లు చేయకండి, already keto diet, no carbs diet, zero fat diet, ఇంకా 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 డైట్స్ ఇవన్నీ కూడా, ఈ డైట్స్ అన్నీ కూడా ఇది చెయ్యకండి ఇలా అని చెప్పేసి దీని మీద పెద్ద రీసెర్చ్లు కూడా జరిగినాయి.
చాలా పేర్లు ఉన్నాయి.
యూనివర్సిటీ వాళ్ళు ఆ రీసెర్చ్ పేపర్స్ మీకు యూట్యూబ్లో కూడా ఉంటాయి. మీరు ఈ డైట్ మీద ఏమేమి రీసెర్చ్ పేపర్స్ రిలీజ్ చేశారు, ఆర్టికల్స్, మీకు అవి చదువుకున్నా కూడా తెలుస్తుంది. ఇవన్నీ ఫెయిల్యూర్ అయిన డైట్స్ ఇవి. ఆ డైట్స్ తీసుకొచ్చి ఎవరో ఈ డైటీషియన్లు చదువుకున్న డిగ్రీలు వచ్చిన వాళ్ళు ఎందుకు ఇవి మన మీద రుద్దుతున్నారు అనేది ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావాలి ఫస్ట్. మనకి ఎప్పుడు కూడా, మళ్ళీ చెప్తున్నా, ఇది నేను చాలా సార్లు చెప్పా, మీరు డైట్ చేయాలి అని అంటే ఒక్కడు ఫాలో అయిపోండి. ఏం ఫాలో అవుతారో తెలుసా? మీకు అందరికీ తెలిసిందా, మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన ఏం తింటాడో, ఆయన తింటాడనే కదా మనం అంత నైవేద్యం పెడుతున్నాం, అది ఆ డైట్ ఫాలో అయిపోండి. నిజం. ఎందుకంటే ఎంత ఆలోచన ఉన్నదో చూడండి. ఆయనకి ఇప్పుడు దేవుడికైనా ప్రసాదం ఇష్టం వచ్చి నీ పెట్టం కదా, పొద్దున్నే ఏం పెడతాము? మంచిగా దద్దోజనం, పులిహోర, పొంగల్, చక్కెర పొంగల్, ఇలాంటివే కదా. ఇవే ఉంటాయి ప్రసాదాలు మీకు. వైష్ణవ సాంప్రదాయాల్లో వైష్ణవ గుడులు గుడులకి వెళ్తే ఈ ప్రసాదాలే ఉంటాయి. పొద్దున్న ఎంత పెడతారు? ఇంత పెడతారు. ఇంత మీన్స్ ఇంత పులిహార, ఇంత అన్న, ఇంత ఇంత అన్ని కలిపి ఇంత. మధ్యాహ్నం వచ్చేసరికి తగ్గిపోతుంది, ఇంతే పెడతారు. సాయంకాలం వచ్చేసరికి ఇంత పెడతారు. సాయంకాలం ఏం పెడతారు? ఉడకబెట్టిన శనగలు తాలింపు పెట్టో, పెసలు తాలింపు పెట్టో, లేకపోతే ఏదైనా కొంచెం కట్టు పొంగల్ అంటారు, అలాంటిది ఏదో కొంచెం వేడిగా, అంతే అంతే ఉంటుంది ప్రసాదం. తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా అంతే, వైష్ణవ సాంప్రదాయాల్లో కూడా అంతే. గుళ్ళో ప్రసాదం ఎందుకు ప్రసాదం పెట్టాలి? చాలా ఇంపార్టెంట్. ఎందుకు తినాలి? ఇందులో పొద్దున్నే కాల్షియం కావాలి మనకి, ముందు కార్బ్స్ కావాలి. కార్బ్స్ ఉంటేనే నీ బ్రెయిన్ పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. ఎక్కువ తినమని నేను చెప్పట్లేదు, కార్బ్స్ ఇంపార్టెంట్. మనం ఇక్కడ ఉన్నాం, మనకు పండేది అదే కాబట్టి అదే తింటున్నాం. మరి ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి పొద్దున్నే లేచి ఏ ఉడకబెట్టిన శనగలు పెట్ట ఉడకబెట్టుకునే కదా, పచ్చి కూరగాయలు మరి మంచియే కదా, పచ్చి కూరగాయలు పెట్టలేదే. ఇప్పుడు ఈ సాంప్రదాయాలు, ఈ ప్రసాద ఇప్పుడు వచ్చినాయి కాదే, కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చిందే. ఒక మూడు వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాలు. ఎప్పుడు రాముడు, ఎప్పుడు కృష్ణుడు, ఎప్పుడు మీరే కౌంట్ చేసుకోండి ఎన్ని వేల సంవత్సరాలు. ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఒక సాంప్రదాయం అనేది ఉంది కదా, వాళ్ళకి ప్రసాదాలు పెడుతున్నారు కదా. మరి ఏం ఒక్కసారి ఆలోచించండి, ఏం ప్రసాదాలు చేస్తున్నారు, ఏం పెడుతున్నారు? పొద్దున్నే మనకు కార్బ్స్ అవసరం, కాల్షియం అవసరం మనకి. అది తొందరగా ఎక్కడ వస్తుంది? ఫస్ట్ దీంట్లో నుంచే వస్తుంది. ఇంత ఇంత పొద్దున్నే ఎక్కువ తినొచ్చు మనకి, ఎందుకంటే అందుకే ఎక్కువ రకాలు ఎక్కువ తింటారు. మధ్యాహ్నం వచ్చేసరికి తగ్గించేసేయండి, ఇంతే. సాయంకాలం వచ్చేసరికి అసలు లేకపోయినా పర్వాలేదు, లేదా అంతే. అదే లెక్క ఉంది. ఆయుర్వేదంలో కూడా అదే చెప్తారు. దేవుడి గుళ్ళో అయినా అంతే, మనకైనా అంతే. దేవుడికి పెట్టి అవన్నీ మళ్ళీ మనకే కదా పెట్టేది. దేవుడేమి ఆయన వెంకటేశ్వర స్వామి ఏమి అవన్నీ అప్పాలు అరిసెలు అవన్నీ తినట్లేదు కదా, అవన్నీ మళ్ళీ మనమే కదా తింటున్నాం ఏదో ఒక రూపంలో. సో ఒక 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 విగ్రహానికి మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని ఆయన భగవంతుడిని అని పూజలు చేసుకుని ఎంతో జాగ్రత్తగా మడిగట్టుకుని ఎప్పుడు ఏది తినాలో అంతే పద్ధతిగా పెడుతున్నాం కదా. మన శరీరానికి వచ్చేసరికి మన లోపల భగవంతుడు ఉన్నాడు, మన శరీరానికి వచ్చేసరికి ఎందుకు ఏ చెత్త అంటే ఆ చెత్త వేస్తారు?
మనకు ఒక పద్ధతి ఉంది, మనకు ఒక ఆనవాయితీ ఉంది, మనకు ఒక కుటుంబం నుంచి పరంపర, అంటే మన తాతల ముత్తాతల నుంచి అమ్మమ్మల నుంచి మనం ఒకటి తింటూ వచ్చాం కదా, అది ఎందుకు తినరు? వాళ్ళు తిన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా. మనకిప్పుడు ఏమైంది కొత్తగా? ఏమైంది? అయ్యింది. ఎందుకు అవుతుంది? ఎక్కువ తినేస్తున్నాం, ఎప్పుడంటే అప్పుడు తినేస్తున్నాం, మన ఇష్టం వచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా తినేస్తున్నాం, టెన్షన్ వస్తే తినేస్తున్నాం, బాధ వస్తే తినేస్తున్నాం, దొరికింది కదా అని తినేస్తున్నాం, దొరుకుతుంది కనపడినప్పుడల్లా మనకి ఇష్టం వచ్చిన డబ్బులునే తినేస్తున్నాం. అది కదా మనం చేసే తప్పు. మనం టైంకి ఎప్పుడు తినాలో అప్పుడే మనం ఫుడ్ మనం తిన్నాం అనుకోండి, తక్కువ క్వాంటిటీలో తినండి, దాంట్లో ఇబ్బంది ఏముంది మీకు? ఇంకా అంత ప్రచారం ఏంటి అసలు? అన్నం తినొద్దు, అన్నం తినొద్దు, అన్నం తినొద్దు, ఏం తింటారు మరి? మొన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటే అన్నం అంటే అన్నీ కలిపి కూడా అన్నమే అంటారు, ఒట్టి అన్నాన్నే రైస్నే అన్నం కాదు అని చెప్పి. ఇది ఎవరు చెప్పారు మీకు? ఎక్కడ చదువుకున్నారు మీరు? అన్నం అంటే అన్నమే. అన్నానికి ఒక హిస్టరీ ఉంది. అన్నం అంటే రైస్కి, వడ్లుకి మూడు వేల సంవత్సరాల క్రితమే పరాశర మహర్షి ఈ ఈ వడ్లని ఎలా జాగ్రత్త చేసుకోవాలి, ఎన్ని రకాల వడ్లు ఉన్నాయి, ఈ ధాన్యాన్ని ముందు తరాల వాళ్ళకి ఎలా పండించాలి, ఏం వెయ్యాలి, ఎప్పుడు వెయ్యాలి అని ఒక శాస్త్రాన్ని రాశాడు. కృషి తంత్రం దాని పేరు. అన్నం అంటే అన్నమే, అన్నం అంటే అన్నీ కాదు. అలా అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నది అది కరెక్ట్. ఏమన్నా మీరు ఇప్పుడు వెళ్ళి దేవుడికి పొద్దున్నే నైవేద్యం పెట్టమంటే ఏం పెడతారు? పళ్ళు పెట్టేసుకుని ఊరుకోవచ్చు కదా, మరి ఎందుకు వండి పెడుతున్నారు? అన్నం ఎందుకు వండి పెడుతున్నారు? దద్దోజనం ఎందుకు చేస్తున్నారు? చక్కెర పొంగల్ ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఎక్కడైనా వెంకటేశ్వర స్వామికి బాలాజీ అన్న నార్తులైనా ఇదే పెడతారు. అక్కడ రొట్టెలు తింటున్నారు కదా అని అక్కడ రొట్టెలు పెట్టరు, అన్నమే పెడతారు. సౌత్లో ఇక్కడ అదే పెడతారు, అక్కడ కూడా అదే పెడతారు. ఒక్కసారి మనం ఆలోచించండి. నేను డైట్ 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 ఏంటి మీకు డైట్? మీరు ఎంత ఉండాలి? మనందరం కూడా ఒక ఒక పిక్చర్ని మనం చేసేసుకుంటున్నాం. ఇది రోజు చూస్తున్నాం, మనం ఎవరినో ఫాలో అవుతున్నాం. వాళ్ళని ఎందుకు ఫాలో అవుతున్నారు? కనబడే స్క్రీన్ మీద ఉన్న వాళ్ళని ఎందుకు ఫాలో అవుతున్నారు? అది వాళ్ళ లైఫ్, అది వాళ్ళ జీవితం, అది వాళ్ళు దాని మీదే బతుకుతున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అదే కాబట్టి వాళ్ళు వాళ్ళ బాడీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు, సర్జరీలు చేసుకుంటారు, ఓ డైటీషియన్ పెట్టుకుంటారు, ఒక జిమ్మే వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అవి. మీరు అంటే మనం సామాన్యంగా ఉన్న వాళ్ళు ఇంట్లో కూర్చుని లేకపోతే మామూలుగా మనం జీవించే వాళ్ళు అవి ఎందుకు ఫాలో అవుతున్నారు?
నాకు డబుల్ చిన్ వచ్చేసింది, వస్తుంది యాభై ఏళ్ళకి, నువ్వు యాక్సెప్ట్ చేయి. యాభై ఏళ్ళలో కూడా నువ్వు ముప్పైలో ఇరవైలో ఉండాలని ఎందుకు ట్రై చేస్తావు? ఎందుకంత ఆర్టిఫిషియల్గా? నువ్వు ఏం చేసినా కూడా మనకు ఒక టైం ఉంది, పోతాము. సర్జరీలు అయ్యేం ఆపేవి లేవు మనకి. ఆరోగ్యంగా ఉండు, మంచి మనసును పెట్టుకోండి, ప్రశాంతమైన మనసును, పది మందికి ప్రేమను పంచండి, పది మందికి ఏదైనా ఉంటే పెట్టండి, సహాయం చేయండి. పెట్టడమే కాదు, నోటి సహాయం కూడా మనం సహాయం చేయొచ్చు. మనం అందరి మీద ప్రేమ ప్రేమను చూపించండి, ప్రేమను పెంచండి. అప్పుడు మీ స్కిన్ చాలా బాగుంటుంది. మీ ఏజ్ ఒక ఐదు పది సంవత్సరాలు తగ్గుతుంది. మనసులోనేమో అందరి మీద అసూయ, ద్వేషము, కోపం, ప్రతిదానికి విసుగు, ప్రతిదానికి కోపం. నన్ను వాడు అట్లా అన్నాడు, నన్ను వీడు ఇట్లా అన్నాడు, వాడు ఇలా చేసేసాడు, వాడు ఇలా చేసేసాడు, వాడి సంగతి చూసేద్దాం, వాడిని అదే మనసుల్లో పెట్టుకుని బాధపడిపోయి వాళ్ళని అనుకుని మన ఆరోగ్యం పోతుంది, వాళ్ళ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇవి ఇవి తీయండి బయటికి, ఇవి తీసేసి మీరు టైంకి తినండి. నేను మళ్ళీ చెప్తున్నా, మన పాత వాళ్ళు ఉన్నారు అవి ఫాలో అవ్వండి. కొత్త డైట్స్లో ఏదీ లేదు. వాళ్ళు ఎంతసేపు దీంట్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, దాంట్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, మరి ఎందుకు మనకి ఇవాళ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మన శారీరక శ్రమ తగ్గిపోయింది. మనం ఇప్పుడు ఏం పిండి రుబ్బట్లేదు, ఒడ్లు దంచట్లేదు రోజు తినడానికి, ఇల్లు అలకట్లేదు, అయితే ఇల్లు తుడవట్లేదు, ప్రతి దానికి మిషన్స్ ఉన్నాయి. లేకపోతే మన మనుషుల మీద వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉన్నాం. మన పని అవి చేస్తుంది. మనకు తగ్గిపోయింది కాబట్టి మన క్వాంటిటీ తగ్గిద్దాం, క్వాంటిటీ తగ్గిద్దాం, టైం కూడా మనకు చాలు రెండు సార్లు, ప్రొద్దున ఒకసారి, సాయంకాలం ఒకసారి కొంచెం తినండి. అది కదా డైట్ అంటే. డైట్ అంటే ఏంటి? కార్బ్స్ లేకుండా. అసలు మెదడు ఏంటో తెలుసా మీకు? మెదడులో ఏముంటుందో తెలుసా అసలు? మొత్తం కార్బ్సే ఉంటాయి. మనం తీసుకున్న దాంట్లో ఎయిటీ పర్సెంట్ కార్బ్స్ మెదడుకి వెళ్తుంది. కార్బ్స్ తింటే మానేస్తే మెదడు పనిచేయడం తగ్గుద్ది, ఏకాగ్రత పోతుంది, మీకు మెమరీ తగ్గిపోతుంది, పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, మీ మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకు డైట్ చేస్తే ఇలా జరుగుతుంది అంటే మీకు ఇష్టం లేని పని చేస్తున్నారు కాబట్టి. మీకు ఇష్టమే పోతుందా, ఎందుకు బతుకుతాంరా బాబు అనిపిస్తుంది. ఊరికే శనగలు తినాలి, శనగలు తినాలి, మొలకలు తినాలి అని చెప్పి కూర్చుని కూర్చుని ఆ మొలకలు తింటే మీకు డైజెషన్ సిస్టమ్ బాగుండాలి కదా. మళ్ళీ ఆ గ్యాస్ పెరుగుతుంది కాబట్టి మళ్ళీ గ్యాస్ రాకుండా మళ్ళీ దానికి ఏదో చేస్తారా? మళ్ళీ గ్యాస్ గ్యాస్ బాగా ఉంటుందండి ఏం చేయమంటారు, ముద్ర చెప్పండి, ఆసనం చెప్పండి, ఏంటది? ఇప్పుడున్న సిస్టమ్ ఏంటి? మీరు ఇప్పుడు ఉడకబెట్టుకోకపోతే ఏది అరగదు మీకు, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ నట్స్ తప్ప. నట్స్ కూడా అరిగించుకునే స్థితిలో లేరు మీరు. ఇవాళ మీరు చూస్తున్నారు కదా, ఓల్డ్ హీరోయిన్స్ని చూడండి, రేఖను చూడండి, లేకపోతే శిల్పా శెట్టిని చూడండి, వీళ్ళందరికీ యాభై యాభై ఐదులు వాళ్ళకి. వాళ్ళతో పాటు మీరు నడవగలుగుతారా? వాళ్ళతో పాటు మీరు డాన్స్ చేయగలుగుతారా? ఎంత యాక్టివ్గా ఉన్నారు? అందం పక్కన పెట్టండి, activeness, health is very important. మనం ఎంత యాక్టివ్గా ఉన్నాం అనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు కొంచెం నడవలేరు, అమ్మా నడుము నొప్పి అంటారు. కొంచెం ఏదైనా పట్టుకోలేరు అసలు. ఒక మీ- మీ ఇంట్లో మీ రూమ్ మీ బట్టలు మీరు సర్దుకోలేని పరిస్థితి, మీ ఇల్లు మనం మన ఇల్లు మనం తుడుచుకోలేని పరిస్థితి. ఇవాళ ప్రతిదానికి డిపెండ్ అవుతున్నాం. ఎంతసేపు కూర్చుని మైండ్తో చేసే పనే చేస్తున్నాం. కాబట్టి నేను చెప్పేది ఏంటి అని అంటే, డైట్ అనేది ముందు అది తీసేసేయండి. డైట్ అంటే మీరు తినాల్సిన ఆహారాన్ని తక్కువ మోతాదులో కరెక్ట్ ఒక టైం మీరే ఫిక్స్ చేసుకుని మీ పనులకి మీ అలవాట్లకి ఏంటి అనేది టైంకి తినండి. వాళ్ళెవరో చెప్పారు, వీళ్ళెవరో చెప్పారని వెళ్ళకండి. మన అన్ని మనం మనం చేసే పనులు, ఇప్పుడు ఆషాఢం వచ్చింది, ఆషాఢంలో మనం తినేవి ఉంటాయి. ఇప్పుడు బోనాలు చేస్తారు, అమ్మవారికి బోనం ఏం పెడతారు? అన్నం పెడతారు. వెళ్ళి కొర్రలు పెట్టరు, లేకపోతే వెళ్ళి శనగలు మంచిగా శనగలు పెట్టరు, లేకపోతే కినోవా తీసుకొచ్చి పెట్టరు. అన్నమే పెడతారు, పసుపేసి, లేకపోతే బెల్లం వేసి పెడతారు, ఆకుకూర వేసి పెడతారు, ఆకుకూర వేసి వండి పెడతారు అమ్మవారికి బోనం. మనం మన కల్చర్ ఒక్కసారి ఆలోచించండి, మన సాంప్రదాయాలు మన పద్ధతులు ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. ఎవరికి అక్కర్లేదు. మనం ఎందుకు బరువు పెరుగుతున్నాం మనకు తెలియదు. ఎప్పుడు తెలియదు? ఏమైనా హార్మోనల్స్ ప్రాబ్లమ్స్ ఉంటే అప్పుడు తెలియకపోవచ్చు. మామూలుగా తెలుసు కదా, మనం తింటున్నాం కాబట్టి పెరుగుతున్నాం, మనం నిద్రపోవట్లేదు కాబట్టి పెరుగుతున్నాం, మనం టెన్షన్లో ఉన్నాం కాబట్టి, స్ట్రెస్లో ఉన్నాం కాబట్టి పెరుగుతున్నాం, ఎప్పుడంటే అప్పుడు తింటున్నాం కాబట్టి పెరుగుతున్నాం. అవన్నీ కరెక్ట్ చేసుకోండి, వెయిట్ తగ్గుతారు కదా. దానికి ఎందుకు మీరు అసలు డబ్బులు ఖర్చు పెట్టి డైటీషియన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇది చెప్పారు వీళ్ళు ఇది చెప్పారు నాకు అలా అయింది అనుకునే కన్నా మీరు ఒక్కసారి ఒక పని చేసేటప్పుడు ఆలోచించండి. ఒక్కసారి ఆలోచిస్తే మీ డైట్ మీకన్నా మీకన్నా గొప్ప డైటీషియన్లు మీకన్నా ఎవ్వరు ఉండరు. ఎవరి డైట్ వాళ్ళే డిజైన్ చేసుకోవచ్చు.